పోలీసు వాళ్ళ దెబ్బ మీద నాకు బొమ్మలు ఆగినాయి.
ఎంత డబ్బులు అడుగుతున్నారన్న వచ్చి?
ఒక్కొక్కరు వచ్చి 10,000 15,000, కొంతమంది అయితే 10, 20 కూడా అడుగుతున్నారు వాళ్ళు.
చాలా లాస్లో వచ్చేసినాము. ఒక 15 లక్షల దాకా అప్పు చేసి.
15 లక్షలు.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ బీవీ నగర్ దగ్గర ఉన్న వినాయకులు తయారు చేసే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు vinayaka chavithi అయిపోయిన తర్వాత మిగిలిన విగ్రహాలు ఏమవుతాయి, దాని కథ ఏందని చాలామందికి, మీలో చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ డౌట్ క్లియర్ చేయడానికి నేనైతే ఇక్కడికి వచ్చేసా. అసలు చాలా అంటే ఇక్కడ చాలా చూస్తే చాలా అంటే చాలా విగ్రహాలు అయితే మిగిలిపోయాయి. అసలు వాళ్ళు ఎలా లాస్ అనేది ఉంటుందా లేదంటే ఎలా కవర్ చేసుకుంటారు, దాని కథ ఏందని పూర్తిగా ఆ ఓనర్స్ కానీ అక్కడ చేసే వర్కర్స్ని కానీ కనుక్కొని తెలుసుకుందాం. వచ్చేయండి. మనమైతే ఇప్పుడు వర్కర్స్ అయితే మాట్లాడదాం. అన్న, మీ పేరు?
నా పేరు జీవారామ్ అండి.
జీవారామ.
జీవారామ్.
ఇప్పుడైతే నాకు తెలిసి ఎప్పుడు ఏ సంవత్సరం లేనట్టు విధంగా ఈసారి విగ్రహాలు మిగిలిపోయినట్టున్నాయి కదా.
మేము మొత్తం రెడీగా చేసినాము. చాలా లాస్లో వచ్చేసినాము. ఒక 15 లక్షల దాకా అప్పు చేసి.
15 లక్షలు, దాదాపుగా 15 లక్షల దాకా అయితే లాస్ అయితే వచ్చిందంట. అది ఎందుకు వచ్చింది లాస్ అయితే?
అంటే ఈసారి జనాభా ఇక్కడ బయట వాళ్ళు బయట ఊరు నుంచి తెచ్చుకున్నారు బొమ్మలు, ఇక్కడికైతే రాలేదు ఎవరు. ఇక్కడ చాలా బొమ్మలు మిగిలిపోయినాయి, చాలా జనాభా రాలేదు ఇక్కడ.
ఎందుకు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విగ్రహాలు అనేది తయారు చేస్తున్నారు?
మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి చేస్తా ఉన్నాను. నేను 20 సంవత్సరాలు అయిపోయింది ఇక్కడ చేసి.
కాంపిటీషన్ మారినా కానీ ఒకటి ఇక్కడ మాకు ఇబ్బంది అంటే పోలీసులు ఒకటి ఇబ్బంది అన్న. ఒక్కరు పోతే ఒక్కరు వస్తున్నారు పోలీసు వాళ్ళకి. వాళ్ళకి సగం మేము సంపాదించిన సగం వాళ్ళు కట్టుకోవాలంటే మేమేం చేసుకోవాలి ఇక్కడ?
అర్థం కాలేదు.
నాకు గవర్నమెంట్ తరపున నాకు ఎవరు సాయం చేయట్లేదు. ఇప్పుడు దాని కాకుండా పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఒక్కరు పోతే ఒకరు వస్తున్నారు. మేము ఇప్పుడు vinayaka chavithi రోజు నాకు కనీసం 10 మంది వస్తున్నారు పోలీసు వాళ్ళకి. వాళ్ళకి సమాధానం నేను చెప్పలేక వ్యాపారం నేను చేయలేకపోతున్నా. అది నాకు దానివల్ల పోలీసు వాళ్ళ దెబ్బ మీద నాకు బొమ్మలు ఆగినాయి.
దానికి మీరు ఏదైనా న్యాయం చేసే పని అయితే చేయండి, లేదంటే ఈసారి ఎవరైనా వస్తే మాట నేను ఒప్పుకోను. అది మీ ఇష్టం సార్.
అంటే పోలీసుల సైడ్ నుంచి మీకు
నాకు అదే ఇబ్బంది, పోలీస్ తరపున నాకు ఇబ్బంది. ఒక్కరైతే ఒకరు వస్తారు కానీ సమాధానం చెప్పగలుగుతాం మనం.
అంటే అంటే అదే అదే అన్న, పోలీసులు వచ్చి మీతో ఏం చెప్తున్నారు అసలు?
అది పోలీసు వచ్చి నువ్వు లైసెన్స్ లేదు ఇది లేదంటే హైదరాబాద్లో లైసెన్స్ లేనప్పుడు ఇక్కడ ఎట్లా లైసెన్స్ వస్తుంది? లైసెన్స్ మీరు ఎవరికి ఇచ్చి ఉంటే ఒకవేళ మీకు ఏదైనా ఉన్నా మేము తయారు చేయక ముందు నెల్లూరు ప్రజలు మొత్తం పిలిపించుకొని మాట్లాడుకోవాలి. దాని తరపున విగ్రహాలు తయారు చేసుకోవాలి, పిలిపించుకోవాలి, ఏదైనా మాకు ముందు చెప్పుకోవాలి.
ఎవరెవరైతే ఏదైతే విగ్రహాలు తయారు చేస్తారో వాళ్ళని పిలిపించుకోవాలి.
ఆ టైంకి వచ్చి నాకు 50,000 కట్టు 60,000 కట్టు, మేము వాళ్ళు కట్టే కాడికి మేము ఎందుకు, మాకు 50-60 వేలు మాకు నెలకి ఇస్తే మేము వాళ్ళ కాడికి పనికి వెళ్ళిపోతున్నాం. కావాలి.
మీకు సగం పోలీసుల వల్ల కానీ పోలీసు వ్యవస్థ వల్ల మీకు ఇక్కడ ఏదైతే విగ్రహాలు మిగిలిపోవడానికి కారణం వాళ్ళేనా?
అవును, పోలీసు వాళ్ళ వల్ల మున్సిపాలిటీ వాళ్ళ వల్ల అన్నీ నాకు వాళ్ళ మెయిన్ వాళ్ళే నాకు కారణం. వాళ్ళ వల్లే నాకు విగ్రహాలు ఆగిపోవడం, వాళ్ళ వల్లే మెయిన్ కాంబినేషన్ నాకు అదే. వాళ్ళది ఒక్కొక్కరు వచ్చి 10,000 15,000, కొంతమంది అయితే 10, 20 కూడా అడుగుతున్నారు.
ఎంతెంత డబ్బులు అడుగుతున్నారన్న వచ్చి?
వాళ్ళు ఎంతమంది కట్ట మామూలుగా ట్రాఫిక్ పోల్ అయితే మామూలుగా మినిమం ఒక 2,000 అయితే మామూలుగా న్యాయం. అది 20,000 30,000 అంటే ఏడ కట్టుకోవాలి? వాళ్ళు కడితే మేము ఇంకా ఎందుకు మేము విగ్రహాలు చేసుకోవడం? ఒక్కరు పోతే ఒక్కరు, ఒక్కరు పోతే ఒక్కరు, ఎవరు సమాధానం చెప్పాలి నేను? పోనీ ఒకరు వచ్చి నా మాట్లాడితే నేను వాళ్ళకి ఒక ఏదో ఒకటి చేయగలుగుతామని నాకు ఓపిక ఉండేది.
కాదన్నా కాదన్నా, ఇప్పుడు దాకా ఎంతమంది పోలీసులు వచ్చారు, మీరు ఎంత డబ్బులు అయితే ఇచ్చారన్న?
ఇచ్చిన ఒక 10 మంది దాకా వచ్చిన పోలీసు వాళ్ళు, కానిస్టేబుల్ కానీ సీఏ గారు అయితే మన కాడ రాలా, కానిస్టేబుల్ ఎక్కువ మనుషులు వచ్చిన కాడ వీళ్ళు మామూలు ప్లస్ మున్సిపాలిటీ తరపున వస్తారు. మున్సిపాలిటీ వస్తే మేము ఇస్తాం, కానీ వాళ్ళు ఏ రోజున మన కాడ క్లీన్ చేశారా లేకపోతే ఏమన్నా పక్క కాలువలు క్లీన్ చేస్తుంటున్నారా, ఏదైనా క్లీన్ చేసే పని అయితే మనం వాళ్ళకి న్యాయం చేయగలుగుతాం. వాళ్ళు ఏం చేయకుండా నాకు వచ్చి డబ్బులు కట్టి నేను మున్సిపాలిటీని నేను అది నేను కట్టుకుంటే నేను వాళ్ళకి ఏం చెప్పాలి? వాళ్ళకి
కాదన్నా, ఇది దాదాపుగా మీకు పోలీసుల వరకే ఎంత డబ్బు ఖర్చు అయి ఉంటుంది అన్న?
పోలీసు వాళ్ళకి పోయినా నాకు 50,000 దాకా పోయినా మాకు వాళ్ళకి 50,000 పోయినా 50,000 వాళ్ళకి వెళ్ళిపోతాయి, 40% వెళ్ళిపోతాయి వాళ్ళకి.
మీకు వచ్చే లాభంలోనే ఒక 30% 40% అట్టే.
ఇంకా మేము ఇంకా ఎందుకు మేము చేయడం?
మీరు చెప్పారా అన్న?
అందువల్ల ఈసారి
చెప్పారా అంటే పలానా మాకు సార్ డల్లుగా ఉంది, మీరు వచ్చి ఇలా చేస్తే ఎలా అని?
ఏ నువ్వు ఏదైనా ఏ ఊరు నువ్వు ఆ ఊరు నుంచి ఇక్కడికి వచ్చి నువ్వు ఎందుకు మమ్మల్ని బెదిరించేది అది అని చెప్పి బూతులు ఏం చెప్పాలా, బెదిరిస్తున్నావు ఏంద్ర మమ్మల్ని అని చెప్తున్నారు వాళ్ళు.
అంటే బూతులు ఏమన్నా మాట్లాడారా?
లేదు సార్ మనం చూసుకొని పండి సార్, మేము కూడా పేదవాళ్ళం సార్ చూసుకుని పండి అంటే, రే లేదు కడుతున్నావా లేదంటే స్టేషన్కి పంటాడు. పోయిన సంవత్సరం నాకు అట్టే కాలర్ పట్టుకొని స్టేషన్కి తీసుకుపోయి ఆపేశారు నన్ను. ఆపేశారు నన్ను ఆడ. అది స్టేషన్లో తీసుకుపోయి విగ్రహం అమ్మేటైనా 4 గంటలు స్టేషన్లో కూర్చోబెట్టేసాను నన్ను. నాకు అప్పుడు కూడా ఈ విగ్రహాలు ఆగిపోయి ఈ సంవత్సరం కూడా సేమ్ అట్టే జరిగింది.
మీకు
ఇప్పుడు 100 బొమ్మలు దాకా ఆగినా నాకు, నేను ఎవరు చెప్పుకోవాలి సార్? అది ఎవరికైనా బాధ కదా.
అది బాధే కదా అన్న, అన్నం పెట్టే దగ్గర.
ఇప్పుడు మనం కష్టపడి చేసుకుంటాం, మనకి ఎవరైనా ఇవ్వట్లా, మనం ఏమన్నా బద్దలు ఆడట్లా, మనం పోయి సొంతంగా మనం తీసుకొచ్చి మనం వడ్డీ తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం.
మేము ఖచ్చితంగా నీ బాధ అనేది ఏదైతే ఉందో అది నెల్లూరు ప్రజలకి ఖచ్చితంగా తెలియాలి, తెలుస్తుంది కూడా. ఏదైతే వచ్చే సంవత్సరం ఉందో వినాయక చవితికి మీకు బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైతే ఈ వీడియో 10 మంది దగ్గరికి వెళ్ళాలి, ఆ 10 మంది ఇంకో 10 మందికి షేర్ చేయాలని ఆశిస్తూ, ఈ అన్నలో ఏదైతే బాధ ఉందో మీరు మన నెల్లూరులో సపోర్ట్ చేయండి. చాలా వరకు ఏదైతే ఉందో అన్న పోలీస్ వ్యవస్థ మీరు చెప్పారో అది కూడా తగ్గితే మన ఇలాంటి బయట ఊర్ల నుంచి వచ్చి మన నెల్లూరులో వ్యాపారం చేసే వాళ్ళని మంచిగా చూసుకుంటే మనకు ఆ వినాయకుడు ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలని మా SAS TV తరపున, నా తరపున ఖచ్చితంగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ చాలా మంచి జరగద్దని మేము ఆశిస్తున్నాం అన్న, జరగద్ది కూడా. ఆ వినాయకుడు ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి, సరేనా?